మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేవీపీపురం మండలంలో భారీ వర్షాల కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. అత్యధిక నీటి మట్టంతో నిండు కుండలా ఉన్నటువంటి పాతపాలెం రాయల చెరువుకు గురువారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల ప్రాంతంలో గండి పడింది. చెరువు కట్ట తెగిపోవడంతో దిగువ ప్రాంతాలలో ఉన్నటువంటి పలు గ్రామాలలోకి వరద నీరు అత్యంత వేగంగా చేరుకుంది. ఈ వరద ప్రభావంతో పాతపాలెం, కలత్తూరు, కొట్టాలమిట్ట, రాజుల కండ్రిక, పూడి గ్రామాలలో జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కలత్తూరు గ్రామంలో వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో కొన్ని పశువులు కూడా కొట్టుకుపోయినట్లు సమాచారం. అయితే చెరువుకు గండిపడిన విషయం ముందుగానే తెలియడంతో గ్రామ ప్రజలైతే అప్రమత్తమయ్యారు. తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇళ్ల మిద్దెలెక్కి పైకి వెళ్ళిపోయారు. పరిస్థితి తీవ్రత పైన సమాచారం అందుకున్నటువంటి వెంటనే జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ఉమాశంకర్ లైవ్ లో అందిస్తారు తిరుపతి నుంచి. ఎస్ ఉమాశంకర్, చెరువుకు గండి ఎప్పుడు పడింది? ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి ఏంటి? ఎన్ని గ్రామాలు ఆ యొక్క ముంపులోకి ఉన్నాయి?
ఎస్ సాయి, ఇది సరిగ్గా రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి జరిగింది. పాతపాలెం చెరువు అనేది అంటే కేవీబీపురం మండలం ఈ ఒక్క పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి ఆయకట్టుగా అది ఉండేటి. దాదాపు రెండు వేల ఎకరాలకు సంబంధించినటువంటి సాగునీరు, తాగునీరుకు సంబంధించి కూడా ఆ చెరువే వీళ్ళకి ఆధారంగా ఉంది. ఆ చెరువు దాదాపు పదమూడు ఎకరాల్లో ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇటీవల భారీ వర్షాల కారణంగా పాతపాలెం రాయల చెరువు అనేది పూర్తిగా నిండుకుండలా కనిపిస్తూ ఉంది. అయితే అక్కడ ఆ నీరు కింద దిగువ ప్రాంతాలకి రాకుండా చాలా జాగ్రత్తలు అయితే వహించారు. కానీ ఆ ఒక గండి ఏదైతే ఉందో అది నిన్న రాత్రి సమయంలో ఆ మట్టి లూజ్ అవడంతో ఒక్కసారిగా అందులో ఉన్నటువంటి నీరంతా కూడా గ్రామాల వైపు వచ్చేసింది. మొదటగా ఉన్నటువంటి కలత్తూరు అనేటువంటి గ్రామంలో పూర్తి స్థాయిలో నీటి మట్టం ప్రవాహం జరిగింది. సో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్పటికే అప్రమత్తం అవడంతో పక్కన ఉన్నటువంటి మరో నాలుగు గ్రామాలకు సంబంధించి కూడా దాదాపు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోనే ఈ ఒక వరదంతా కూడా అక్కడికి చేరుకుంది. ముఖ్యంగా కింద ఉన్నటువంటి ఆ ఇల్లు మొత్తం కూడా లోపలికి నీళ్లు రావడము, దాంతో పాటు కూడా అక్కడ ఉన్నటువంటి పశువులు కావచ్చు, అంటే ఈ ఒక గొర్రెలకి సంబంధించి కూడా పూర్తిగా ఆ నీళ్ళలో కొట్టుకుపోయినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. సో ప్రస్తుతం ఆ గ్రామస్తులంతా కూడా ఏదైతే ఇంటి పైన కొంత రెస్క్యూ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అక్కడే ఉండి వాళ్ళు ప్రాణాలు అయితే కాపాడుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు ప్రాణ నష్టం జరగలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి పశువులు, గొర్రెలు మాత్రం పూర్తిగా కొట్టుకుపోయినట్టయితే తెలుస్తుంది. అయితే ఆ ఒక ఐదు గ్రామాల ప్రజలు మాత్రం ప్రస్తుతం జల దిగ్బంధంలో చిక్కుకున్నారు. కాబట్టి ఇప్పటికే కలెక్టర్ వెంకటేశ్వరం కూడా అక్కడ రెస్క్యూ టీం పంపించారు. ప్రస్తుతం ఆ ఒక ప్రాంతంలో చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా జల దిగ్బంధంలో చిక్కుకున్నారా లేకపోతే ఇళ్లలోకి పూర్తి స్థాయిలో నీటి నీరు వెళ్ళిపోయింది కాబట్టి ఎవరైనా ఇంట్లో చిక్కుకున్నారన్న దానిపైన కూడా రెస్క్యూ టీం అక్కడికి వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఐదు గ్రామాలకి సంబంధించి అంటే రాయలచెరువు దిగువ ఉన్నటువంటి మొదటగా కలత్తూరు కావచ్చు, అంటే మిగతా నాలుగు ప్రాంతాలకి సంబంధించి కూడా భారీగా వరద నీరు చేరడం, ముఖ్యంగా ఆ ఒక పదమూడు ఎకరాల్లో ఉన్నటువంటి నీరంతా కూడా ఈ ఒక గ్రామాల వైపు రావడం, అంటే దాదాపు హాఫ్ టీఎంసీకి పైగా నీరు అందులో ఉన్నట్టయితే తెలుస్తోంది. అయితే ఈ ఒక్క రెండు వేల ఎకరాలకి సంబంధించినటువంటి సాగునీరు తాగునీరు కావడంతోనే ఒక్కసారిగా ఆ ఒక్క చెరువులో పూర్తిగా నిండుకుండలా మారినటువంటి నేపథ్యంలోనే దాన్ని సేవ్ చేసేటువంటి ప్రయత్నం అంతా కూడా గ్రామస్తులు చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆ ఒక్క చెరువు ఆధునీకరణ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆ ఒక్క పనులు సక్రమంగా జరగలేదు. ఆ ఏదైతే నాసిరకమైనటువంటి వస్తువులు వాడి ఆ చెరువు కట్ట ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా చేయలేదనేటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దాని తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కూడా అక్కడ నిధులు మంజూరు చేయాలని చెప్పి బిల్లు పెట్టినప్పటికీ కూడా అది శాంక్షన్ కానటువంటి పరిస్థితి. ఎప్పటి నుంచో ఆ చెరువుకు సంబంధించినటువంటి